రష్మిక మందన్న గురించి రాబోయే latest Bollywood historical movie Chhaava. ఈ మూవీ ట్రైలర్ విడుదలైంది. ఛత్రపతి శివాజీ కుమారుడు సంభాజీ జీవితం ఆధారంగా లక్ష్మణ్ ఉటేకర్ తెరకెక్కించారు. ఇందులో సంభాజీ భార్య యేసుబాయిగా రష్మిక కనిపించనున్నది. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్గా అక్షయ్ ఖన్నా నటించారు. హంబీరావ్ మెహతాగా అశుతోష్ రాణా, సోయరాబాయిగా దివ్యాదత్త కీలక పాత్రల్లో నటిస్తున్నారు. తాజాగా విడుదల చేసిన chhaava trailer ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఈ epic historical action drama trailer విజువల్స్కు నెటిజన్లు ఫిదా అవుతున్నారు. Chhaava trailer గూస్బంప్స్ వచ్చే అని విక్కీ, రష్మిక లుక్స్ ఇన్క్రెడిబుల్ అని పోస్టులు పెడుతున్నారు. Chhaava trailer goosebumps Vicky, Rashmika తమ నటనతో సినిమాపై అంచనాలను పెంచారు. ఒక్క మాటలో చెప్పాలంటే what a trailer man, goosebumps goosebumps goosebumps. చివరగా విక్కీ కౌశల్ సంభాజీ పాత్రను ఎంత పర్ఫెక్ట్గా చేశారని ఓ నెటిజన్ కామెంట్ చేశాడు. సింహం లేకుండా ఉండొచ్చని, కానీ ఆ సింహం పుట్టిన chhaava ఇంకా బతికే ఉంది. మరాఠాలను సవాలు చేయడానికి ధైర్యం చేస్తే మొఘల్ సామ్రాజ్యాన్ని లేకుండా చేస్తాం అంటూ సాగే డైలాగులు ఆకట్టుకున్నాయి. chhaava ఒక కళాఖండ్కి తక్కువే కాదు. ఛత్రపతి సంభాజీ మహారాజ్ యొక్క శక్తివంతమైన పాత్రలో విక్కీ అదరగొట్టారు. విజువల్స్ అద్భుతంగా ఉన్నాయి. ట్రైలర్ ఒక పురాణ సినిమా అనుభూతిని ఇస్తుందని మరో నెటిజన్ పోస్ట్ చేశాడు. ఇటీవలే జిమ్లో వర్కౌట్ చేస్తూ గాయపడ్డ రష్మిక కుంటుతూనే chhaava trailer లాంచ్కి వచ్చారు. ఈ సందర్భంగా రష్మిక మాట్లాడుతూ ఈ సినిమాలో సంభాజీ భార్య యేసుబాయిగా నటించే అవకాశం నాకు రావడంతో నాకు దక్కిన గౌరవంగా భావిస్తున్నా. ఒక నటిగా నాకు ఇంతకు మించి ఏం కావాలి? ట్రైలర్ చూశాక కూడా ఎమోషనల్ అయి విక్కీ కౌశల్ ఇందులో నాకు దేవుడిలా కనిపిస్తున్నాడు అని చెప్పుకున్నది.